హాయ్ అండి అందరికీ. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇవైతే మనము తిరుపతి అండి పంపించింది. చాలామంది మనకి కాల్ చేసి సార్ పిల్లలు ఉన్నాయా అని చెప్పని అడుగుతున్నారండి. అడగడం కూడా వాళ్ళకి అంటే జస్ట్ ఇవాళ రేపట్లో కావాలనుకుంటున్నామండి అని చెప్పని ఇలాగ అడుగుతున్నారండి. చాలా వరకు చాలామంది ఏంటంటేనండి, ఆర్డరు మీరు ఈసారి వచ్చేసరికి మన దగ్గర ముందు ఆర్డర్ చేసుకున్నారండి. ఆర్డర్ చేసుకోవడం వల్ల మనం అనేది ఇంత బిగ్ సైజ్ అయితే చేసి ఇవ్వడం జరిగింది. చాలా వరకు చాలామంది చిన్నవి వేయాలంటే భయపడుతున్నారండి. అంటే 3 ఇంచెస్ కానీ అలాగా 4 ఇంచెస్ కానీ వేయాలి అని అంటే చాలా వరకు భయపడుతున్నారండి. అలా అనుకున్నప్పుడు ఏంటంటేనండి, ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటండి, మీరు వేసేది మంచి పిల్లలు వేయాలనుకున్నప్పుడు మీకు అనేది ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయినా సరే, ఫస్ట్ టైం చేసేవాళ్ళకండి మెయిన్ అయితే వాళ్ళు ఏంటంటే ఆర్డర్ చేసుకోండి కంపల్సరీగా. మీరు అనేది ముందు ఆర్డర్ చేసుకోవడం వల్ల మీకు అనేది మంచిగా ఆ సైజు ఒకవేళ మీరు అనుకున్న టయానికి రాకపోతే ఒక 2 రోజులు 3 రోజులు లేదంటే ఒక 4 రోజులైనా మినిమం ఆఫ్ చేసి మీకు అనేది ఆ సైజు వచ్చేదాకా మీరు అడిగిన క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తామండి. ఎందుకంటే మీరు ఆర్డర్ చేసుకున్నారు కాబట్టి మీకు అనేది ఫస్ట్ ప్రైవసీ ఉంటుంది. అంటే మీకు అనేది ముందు ఇంపార్టెంట్ ఇవ్వడం జరిగిద్దండి కంపల్సరీ. ముందు మీకు అనేది ఇంపార్టెంట్ ఇచ్చిన తర్వాత వేరే ఏదన్నా ఆర్డర్ ఉంటే తీసుకుంటాం మేము. ఎందుకని అంటే ఫస్ట్ ఏంటంటే మీరు బుక్ చేసుకున్నారు కాబట్టి ఆర్డర్ చేసి దానివల్ల మీకు చాలా యూజ్ ఉంటుందండి. అదేవిధంగా కొత్తగా ఫార్మింగ్ చేయాలనుకున్న వాళ్ళు చాలామంది కూడా మేము చేయగలుగుతామండి అంటున్నారండి. మన దగ్గర తీసుకునే వాళ్ళు అందరూ కూడా ఎంప్లాయీసేనండి, పార్ట్ టైం కింద ఇది చేసుకుంటున్నారండి. మ్యాక్సిమము ఫుల్ టైం కింద వాళ్ళకి వేరే వర్క్ ఉంటుందండి. అలాగే ఇది అనేది ఎవరు చేయలేనిది అయితే కాదండి. ఎందుకనంటే మెయిన్ ఇంట్రెస్ట్ ఉండి చేసేది ఏ పనైనా ఎవరైనా చేయగలుగుతారండి. ఎందుకంటే మన దగ్గరికి స్టూడెంట్స్ వస్తున్నారు, స్టూడెంట్స్కి కూడా మనం ఇస్తున్నాము. చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే స్టూడెంట్స్ అనమాట. అయినా సరే వాళ్ళకి ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి, మనం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని చెప్పానండి. ఇదైతే కల్చర్ వైజ్గా కూడా చాలా బాగుందండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఉన్న దాంట్లో మెయిన్ కొరమేన్ కల్చర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పని చాలా వరకు ఆలోచన చేస్తున్నారండి. అలాగే ప్రజెంట్ ఉన్న దాంట్లో అయితే ఇది మంచిగానే ఉందండి. అలాగే ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు పైన నా నెంబర్ ఉంటుందండి. మనమైతే కంటిన్యూగా ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా సరే మనం అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా క్వాలిటీ విధంగా కూడా మనం ఏదైతే చెప్పామో అదే క్వాలిటీ ఉంటాయండి. ఒకవేళ మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఆ సైజు రాకపోతే అవసరమైతే ఒక 4 రోజులు వెయిట్ చేయించైనా మీకు అనేది ఆ సైజు వచ్చేదాకా ఉండి ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా పిల్లలు అయితే మంచి సైజు అండి. ఇవి వచ్చేసరికి కేజీకి 20 కౌంట్ ఉన్నాయండి ఇవి సార్ అడిగినవి. చూడండి, మీరు క్వాలిటీ విషయంలో అయితే మనం కాంప్రమైజ్ అయ్యేది ఉండదండి. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా మనం అనేది మంచిగా అనేది పంపించడం అయితే జరుగుతుందండి.
చూస్తున్నారు కదండి, మన దగ్గర ఫీడ్బ్యాక్స్ కూడా అడిగారు సారు. ఫీడ్బ్యాక్స్ ఇలాగ ప్రతి ఒక్కటే తడవకుండా కూడా మనం అనేది కేర్ తీసుకుంటామండి. ఎందుకంటే వాటర్ పడినాయి అంటే తర్వాత మళ్ళీ అది ప్రాబ్లం అయ్యిద్ది కాబట్టి మీకు అనేది అందుకని చెప్పని మనం ప్రతి ఒక్కటి కేర్ తీసుకోవడం కూడా జరుగుతుందండి. చూస్తున్నారు కదా, మంచిగా ప్యాకింగ్ విషయంలో కూడా మనం కాంప్రమైజ్ అవ్వండి. చూస్తున్నారు కండి, ఇది ట్రైన్లో అండి. ట్రైన్లో కూడా మనం వేసిన తర్వాత ప్రతి కస్టమర్కి కూడా చాలామందికి ఇంకా డౌట్ అండి, సార్ ఎలాగండి మాకు ఎలా పంపిస్తారు అని చెప్పని. మనం అనేది చూస్తున్నారు కదండి, కంపల్సరీ మనం పెట్టిన తర్వాత అయితే ఇలాగనేది ప్రతి ఒక్కరికి కూడా మనం కంపల్సరీ పెడతామండి. ట్రైన్ నెంబర్ కానీ, పెట్టిన లొకేషన్ కానీ, మనకి ట్రైన్లో ఏ బోగిలో పెట్టాము, ఏ లొకేషన్లో పెట్టాము అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ట్రైన్ నేమ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనం అనేది మెన్షన్ చేయడం జరుగుతుందండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా అనమాట మీకు అనేది క్లియర్గా అనేది అయితే మనం చెప్పడం జరుగుతుందండి. ఓకే అండి, అందరికీ thanks అండి.